అందరికీ స్వాగతం. ఈరోజు మన డీప్ డైవ్ ఆమ్, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మీద.
నమస్కారం. అవును, ఇది చాలా చాలా కీలకమైన అధ్యాయం.
ఇందులో మనకు బాగా తెలిసిన కొన్ని ఉపమానాలు, కొన్ని బోధనలు ఉన్నాయి కదా.
ఖచ్చితంగా.
అయితే మన ఉద్దేశం కేవలం వాటిని పైపైన చూడటం కాదు, వాటిలో ఇంకా లోతుగా ఏముంది, మనం బహుశా గమనించని విషయాలు ఏమైనా ఉన్నాయా అని చూడటం.
నిజమే. అంటే పరలోక రాజ్యంలో అసలు గొప్పదనమంటే ఏంటి?
అవును.
మరి సంఘంలో ఆ, పాపంతో ఎలా డీల్ చేయాలి?
క్షమాపణ సంగతేంటి, దానికేమైనా లిమిట్స్ ఉన్నాయా, ఇలాంటి ప్రశ్నలు.
అవును, వీటికి యేసు ఏం చెప్పారో కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. ఈ అధ్యాయం ఏదో థియోరీ లాంటిది కాదు. ఇది మన రోజువారీ జీవితానికి, సంఘ జీవితానికి చాలా ప్రాక్టికల్ గైడెన్స్ ఇస్తుంది.
నిజమే. యేసు తన శిష్యులతో మాట్లాడిన మాటలు కదా ఇవి, నేటికి అంతే రెలవెంట్గా ఉన్నాయి.
అవును. మొదట గొప్పదనం గురించి. శిష్యులడిగారు, పరలోక రాజ్యంలో ఎవరు గొప్ప అని. ఇది చాలా సహజమైన ప్రశ్న కదా, మనుషులందరికీ ఉంటుంది. గుర్తింపు కావాలి, ఒక స్టేటస్ కావాలి అని.
అవును, ఆ కాలంలో హోదా, అధికారం చాలా ముఖ్యం.
మరి ఎలాంటి టైంలో యేసు ఒక చిన్న పిల్లను పిలిచి మధ్యలో నిలబెట్టడం?
అవును, అదొక షాకింగ్ మూమెంట్ అయి ఉంటుంది వాళ్ళకి.
ఖచ్చితంగా. ఆయనేమన్నారంటే, మీరు మారి ఈ చిన్నపిల్లల్లా అయితేనే పరలోకరాజ్యంలోకి వెళ్తారు, ఇలా తనను తాను తగ్గించుకునేవాడే గొప్పవాడు అని.
ఆ అంటే ప్రపంచం అనుకునే గొప్పతనం కాదు.
కాదు, అధికారం, హోదా కాదు. పిల్లల్లో ఉండే ఆ స్వచ్ఛమైన నమ్మకం, ఆ వినయం, ఆధారపడే ఆ తత్వం, అదే అసలైన గొప్పతనం అని ఆయన రీడిఫైన్ చేశారు.
మరి అలాంటి వాళ్లను తన పేరిట చేర్చుకుంటే తననే చేర్చుకున్నట్టు అని కూడా అన్నారు.
అవును, ఆ వినయానికి దేవుడిచ్చే గౌరవం అది.
అంటే ఇది ఆత్మవిశ్వాసం లేని బలహీనత కాదు, దేవుని మీద ఆధారపడే స్వచ్ఛమైన వినయం.
కరెక్ట్. సరే, మరే ఆ తర్వాత వచ్చే హెచ్చరికలు, అవి మాత్రం చాలా చాలా తీవ్రంగా ఉన్నాయి. ముఖ్యంగా విశ్వాసంలో ఆ బలహీనులైన ఈ చిన్నవారిని పాపంలో పడేసేవాళ్ల గురించి.
అవును, మెడకు తిరుగటిరాయి కట్టుకుని సముద్రంలో పడితే మేలు అనడం, అది చాలా స్ట్రాంగ్ వార్నింగ్.
నిజంగా భయం వేస్తోంది వింటే.
ఆ తీవ్రత ఎందుకంటే దేవునికి తన ప్రజల సమూహాన్ని కాపాడడం ఎంత విలువైందో అది చూపిస్తుంది. అది అక్షరాలా చేయమని కాదుగాని.
అవును, అర్థమైంది.
ఒకరి విశ్వాసాన్ని పాడు చేయడం ఎంత సీరియస్ పాపమో అది నొక్కి చెబుతుంది. అలాగే పాపం చెయ్యిస్తే చెయ్యి, కాలు, కన్ను తీసేయమనడం కూడా.
అది కూడా సింబోలికే కదా?
అవును, అలంకారికంగా చెప్పారు. పాపాన్ని తప్పించుకోవడానికి ఎంత తీవ్రంగానైనా ఉండాలి అని. ఆత్మ నరకానికి వెళ్లడం కన్నా శరీరంలో ఏదైనా నష్టం జరిగినా పర్వాలేదు అన్నట్టు.
ఈ కఠినమైన మాటల తర్వాత వెంటనే తప్పిపోయిన గొర్రె ఉపమానం రావటం. ఇది చాలా ఇంట్రెస్టింగ్.
అవును, ఆ కాంట్రాస్ట్ చూడాలి. వంద గొర్రెలుంటే ఒకటి తప్పిపోతే తొంభై తొమ్మిదింటిని వదిలేసి వెతకడం.
పూర్తిగా భిన్నమైన వైపు చూపించారు.
నిజమనే.
పాపం ఎంత తీవ్రమో చెప్పిన వెంటనే దేవుని కనికరమెంత అపారమో, ప్రతి వ్యక్తి మీద ఆయనకు ఎంత ప్రేమ ఉందో ఈ ఉపమానం చూపిస్తుంది.
ఆ ఒక్కరి కోసం కూడా వెతుకుతాడు.
అవును, ఆ ఒక్కరు కూడా నశించడం పరలోక తండ్రికి ఇష్టం లేదు. అది క్లైమాక్స్ పాయింట్ అక్కడ.
ఆహా, చాలా పవర్ఫుల్.
సరే, ఇక సంఘంలో పాపం చేసిన సహోదరునితో ఎలా డీల్ చేయాలి? దీనికి ఏసు ఒక స్టెప్ బై స్టెప్ పద్ధతి చెప్పాడు. ఇది చాలా ఆచరణాత్మకంగా అనిపిస్తుంది.
నిజమే. ఇది శిక్షించడం కోసం కాదు, ఆ వ్యక్తిని మళ్లీ సరైన దారిలోకి తీసుకురావడం. అంటే పునరుద్ధరణ. దీని లక్ష్యం.
మొదటి స్టెప్.
ఎప్పుడూ వన్ టు వన్, ఒంటరిగా కలిసి ప్రేమతో గద్దించడం. అది ఫెయిలైతేనే ఇద్దరు ముగ్గురు సాక్షులతో వెళ్లడం.
అప్పటికి వినకపోతే?
అప్పుడు సంఘానికి చెప్పాలి. సంఘం మాట కూడా వినకపోతే వాళ్లను అన్యునిగా లేదా సుంకరిగా చూడమన్నారు.
ఆ కాలంలో సుంకరులంటే?
వాళ్ళు సమాజంలో కొంచెం వెలివేయబడిన వాళ్ళు. అంటే వాళ్లను సంఘ సహవాసం నుండి కొంతకాలం దూరంగా ఉంచడం, వాళ్ళు పశ్చాత్తాపపడతారేమోని చూడటం.
అయితే ఈ క్రమశిక్షణ ప్రాసెస్ చెప్పిన వెంటనే మీరు భూమ్మీద కడితే అది పరలోకంలో కట్టబడుతుంది అని సంఘానికి అధికారమివ్వడం.
అవును.
అలాగే ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడితే నేను వాళ్ల మధ్య ఉంటాను అని వాగ్దానం చేయడం. ఈ రెండిటికీ సంబంధమేంటి, క్రమశిక్షణకు ప్రార్థనకు?
ఆ మంచి ప్రశ్న. సంఘం తీసుకునే క్రమశిక్షణ నిర్ణయాలు కేవలం మనుషులవి కావు, వాటి వెనక దైవిక అధికారముందని యేసు చెప్తున్నారు.
ఓ.
అయితే ఆ అధికారాన్ని ఎలా వాడాలి? ప్రార్థనపూర్వకంగా దేవుని చిత్తానికి లోబడి వాడాలి. ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థిస్తే దేవుడు అక్కడుంటాడని, వాళ్ళ ప్రార్థనలకు జవాబు వస్తుందని చెప్పడం. అంటే ఈ క్రమశిక్షణ విషయంలో కూడా దేవుని గైడెన్స్, ఆయన శక్తి అవసరమని.
అర్థమైంది. ఇక చివరిగా క్షమాపణ. బహుశా ఇదే అన్నిటికన్నా పెద్ద ఛాలెంజ్ కదా?
నిజమే. పేతురు అడిగాడు, నా సహోదరుణ్ణి ఎన్నిసార్లు క్షమించాలి, ఏడుసార్లా అని? అతను బహుశా చాలా ఉదారంగా అడుగుతున్నాను అనుకున్నాడు.
అవును, అప్పటి లెక్కల ప్రకారం అది ఎక్కువేమో.
నిజానికి రబ్బీల బోధనల ప్రకారం మూడుసార్లు క్షమిస్తే ఎక్కువ. పేతురు ఏడు అనడం అప్పటి స్టాండర్డ్స్ కన్నా ఎక్కువే. కాని యేసు ఏం చెప్పారు?
డెబ్భై ఏళ్ల మార్లు అన్నారు.
అవును, కొన్ని ట్రాన్స్లేషన్స్లో డెబ్బై ఏడు సార్లు అని ఉంటుంది. అదొక నంబర్ కాదు, అది సింబాలిక్. అంటే అన్లిమిటెడ్గా క్షమించాలి, క్షమాపణకు లెక్క పెట్టకూడదు అని.
ఈ అపరిమిత క్షమాపణను వివరించడానికే ఆ క్షమించని సేవకుని ఉపమానం చెప్పారు. అది చాలా చాలా పవర్ఫుల్.
అవును, పదివేల టాలెంట్లు, అది ఎంత పెద్ద మొత్తమో ఊహించడం కూడా కష్టం.
నిజంగానా? ఎంత ఉంటొచ్చు?
అంటే ఒక రాజుగారి సంవత్సర ఆదాయంలో పెద్ద భాగం కావచ్చు. లేదా ఒక మామూలు కూలివాడు కొన్ని లక్షల సంవత్సరాలు పనిచేస్తే గాని సంపాదించలేని అమౌంట్ అది.
అమ్మో!
అంత అప్పును రాజు క్షమించేశాడు.
అవును, దయతో రద్దు చేసేశాడు. కాని ఆ సేవకుడు బయటకు వెళ్ళి ఏం చేశాడు? తనకు కేవలం వంద దినారాలు, అంటే కొన్ని నెలల జీతం బాకీ ఉన్న ఇంకో సేవకుణ్ణి పట్టుకొని గొంతు నులిమాడు.
కనికరం చూపలేదు.
అస్సలు చూపలేదు, జైల్లో వేయించాడు. ఇది రాజుకు తెలిసి ఆ మొదటి సేవకుణ్ణి పిలిచి, నేను నిన్ను క్షమించినట్టు నువ్వు కూడా నీ తోటి సేవకుణ్ణి క్షమించాల్సిందే కాదా అనడిగి శిక్షకులకు అప్పగించాడు.
ఈ కథలో మెయిన్ పాయింట్ ఏంటి అంటారు?
చాలా క్లియర్గా ఉంది కదా. దేవుడు మన లెక్కలేనన్ని పాపాల్ని, మనం తీర్చలేని ఆ అప్పుని క్రీస్తు ద్వారా క్షమించేశారు.
అవును.
ఆ అపారమైన క్షమాపణను పొందిన మనం మన పక్కవాళ్లు చేసే చిన్న చిన్న తప్పుల్ని క్షమించకపోతే అది ఎంత అన్యాయం! మనం ఇతరులను మనస్ఫూర్తిగా క్షమించకపోతే దేవుని క్షమాపణను మనం నిజంగా అందుకోలేమని, చివరికి మనమే తీర్పు కిందకు వస్తామని యేసు చాలా తీవ్రంగా హెచ్చరిస్తున్నారు.
అంటే క్షమాపణ అనేది ఏదో మంచి గుణం మాత్రమే కాదు.
అది మనకు దొరికిన కృపకు మనం ఇవ్వాల్సిన రెస్పాన్స్. అది తప్పనిసరి. ఓకే, ఈ డీప్ డైవ్ ముగింపుకొస్తున్నాం. మత్తయి పద్దెనిమిది నుండి మనం నేర్చుకున్నవి: నిజమైన గొప్పతనం అంటే వినయం. ఇతరుల విశ్వాసాన్ని కాపాడటం ముఖ్యం. సంఘంలో క్రమశిక్షణ అవసరం, కానీ దాని లక్ష్యం పునరుద్ధరణ. అన్నిటికన్నా ముఖ్యంగా అపరిమితమైన క్షమాపణ.
అవును. అయితే ఈ అధ్యాయం మనల్ని ఒక ప్రశ్నతో వదిలేస్తుంది. సంఘంలో తప్పు చేసిన వాళ్ల పట్ల జవాబుదారీతనం ఉండాలి, వాక్యం పదిహేను నుండి పదిహేడు. అదే సమయంలో అపరిమితంగా క్షమించాలి, వాక్యం ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు.
ఆ
ఆ రెండిటి మధ్య బ్యాలెన్స్ ఎలా?
అదే, ప్రాక్టికల్గా దాన్ని ఎలా సాధించాలి? ఒక వ్యక్తిని వాళ్ళ తప్పులకు బాధ్యుడిగా నిలబెడుతూనే అదే సమయంలో వాళ్లను హృదయపూర్వకంగా, లిమిట్స్ లేకుండా క్షమించడం ఎలా సాధ్యం? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.